కార్తీక పురాణం 13వ అధ్యాయం. కార్తీక ద్వాదశి మహత్యము, సువీర శ్రుతకీర్తి కథ. వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: జనకరాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను జెప్పెదను, నీవు స్వచ్ఛమైన మనస్సుతో వినుము. ఆ ధర్మములన్నీయు ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములను మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవి అన్నియు చేయదగినవని, చేయని ఎడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటగోరువారు, నరక భయము గలవారును ఈ ధర్మమును తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాశస్నానము, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనము చేయించుటకు ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనమును చేయించ దక్షిణ ఇచ్చిన ఎడల అనేక జన్మములలో పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనము చేయించినప్పుడు ఆ వటముచే చేయబడిన గాయత్రి జప ఫలములు వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలము చెప్పుటకు నాకు శక్యము కాదు. 10,000 తటాకములు త్రవ్వించు పుణ్యమును, 100 రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు 100 బావులు త్రవ్వించిన పుణ్యమును, 100 తోటలు వేయించిన పుణ్యమును, ఒక బ్రాహ్మణునకు ఉపనయనము చేయించిన పుణ్యములో 16వ వంతు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయదానము చేసి తరువాత మాఘమాసమందు గాని వైశాఖ మాసమందు గాని ఉపనయనము చేయించవలెను. సాధువులు, శ్రోత్రియులు అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన యెడల అనంత ఫలము గలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఆ ఉపనయనములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసినెడల గలిగెడి ఫలమును చెప్పుటకు భూమి యందు గాని స్వర్గమందు గాని ఎవ్వనికి సామర్థ్యము కలదు. పరద్రవ్యము వలన తీర్థయాత్రము, దేవబ్రాహ్మణ సంతర్పణము చేసినెడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునకు ఉపనయనమును వివాహమును చేయించినెడల అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు తాను పాప విముక్తుడగును. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు, చెప్పెదనుము, సావధానుడవై వినుము. ద్వాపరయుగమున వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్యశౌర్యములు గలవాడు. అతడు దుర్మాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయించబడిన వాడై రాజ్యభ్రష్టుడై ఆరోదవ ఏష ఆత్మనో యతిత్మిత అను శృతృక ప్రకారము భార్య అర్ధాంగి గనుక ఆమెను కూడా తీసుకొని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకు చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమున రాజును భార్యయు కందమూలాదులు భక్షించుచు కాలమును గడుపుచుండ్రి. అట్లుండగా భార్య గర్భవతి ఆయెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల యందు సుందరి అయిన ఒక కన్యను గనెను. రాజు అరణ్య నివాసమును, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకొని తన పూర్వకృత పాపములను స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్వపుణ్య వశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యముతోనూ లావణ్యంతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందం కారినై యుండెను. ఆ చిన్నదానికి 8 సంవత్సరాల వయస్సు వచ్చినది. మనసుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూసి ఒక ముని కుమారుడు, సువీర, నీ కూతురుని నాకిచ్చి వివాహము చేయమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారక, నేను దరిద్రుడను కనుక నేను కోరినంత ధనము నీవిచ్చితివేని ఈ కన్యను నీకిచ్చెదను. ఓ జనక మహారాజా, ఈ మాటను విని మునికుమారుడు ఆ కన్య యందుండే కోరికతో రాజుతో ఇట్లని, ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించిన బహుధనమును నీకిచ్చెదను. దానితో నీవు రాజ్యమందుండు సుఖములను పొందగలవని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలు విని రాజు సంతోషించి అలాగనే చేసెదను. తరువాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపమాచరించి బహుధనము సంపాదించి ఆ ధనమంతయు రాజుకిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతురిని ఇచ్చి తన యొక్క గృహ్యసూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్వయంతో తాను భార్యయు జీవించుచుండెను. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకు విక్రయించినెడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నా జన్మంతయు గడుచునని సంతోషించుచుండెను. రాజు ఇట్లు తలుచుకుండగానే పూర్వపుణ్య వశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థమై నర్మదా నదికి వచ్చి పర్ణశాలయందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురును చూచెను. చూచి కౌండిన్యగోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లు ఉన్నావు చెప్పుమని అడిగెను. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్రమృతితో సమానమైన శోకము, భార్య వియోగంతో సమానమైన వియోగ దుఃఖములు లేవు. కాబట్టి దరిద్ర సుఖము దుఃఖముతో శాకమూల ఫలములు భుజించుచు ఈ వనమందు నివాసము చేయుచు కాలం గడుపుచున్నాను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యవ్వనము రాగానే ఒక మునికుమారుడు వలన బహుధనము గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ఆ ధనముతో సుఖంగా నుండెను.
జీవించుచున్నాను. ఇంకా ఏమీ కోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యమును విని యతి ఇట్లు అనెను: రాజా, ఎంత పని చేసితివి? మూడుని వలె పాపములను సంపాదించుకొంటివా? కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసిపత్రమునను మను నరకమందు నివసించును. కన్యాద్రవ్యము చేత దేవ ఋషి పితరులను తృప్తి చేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మందును ఇతనికి పుత్రులు కలుగుకుండగక అని శాపమిత్తురి. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనం చేయు పాపాత్ముడు రౌరవ నరకము పొందును. సమస్త పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడి ఉన్నది, కానీ కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురు నకు బంగారు ఆభరణలతో అలంకరించి కన్యకను దానమిచ్చి వివాహము చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజశీలయుక్తుడైన వరునకు కన్యాదానం చేసిన వాడు గంగాది సమస్త తీర్థమందు స్నానాదులు చేసడి పొందడి ఫలమును, యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములు చేసిన వాడిది పొందడి ఫలమును పొందురు. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్త అయిన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇట్లనియే: బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రదారాదులు, గృహక్షేత్రాదులు, వస్త్రాలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలెను కాని ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలమనగా ఏమిటి? ఎట్లయిన ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కూతురును పూర్తిగా పూర్తిగా ద్రవ్యమిచ్చు వానికిచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను పొందుదురు. నీకెందుకు? నీ దారిన నీవు పొమ్ము. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. తరువాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతినొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజు కట్టి యమలోకమునకు తీసుకొని పోయిరి. అచ్చట యముడు వారిని చూసి కళ్ళెర చేసి అనేక నరకములందు యాతనలను బంధించి అసిపత్రమునందు రాజును రాజుపితుడను కూడా పడయేయించుండెను. అసిపత్రమనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కని వాసము. ఈ సువీరుని వంశమందు శృతికీర్తి యనువాడొకడు సమస్త ధర్మములను 100 యజ్ఞములు చేసి ధర్మముగా రాజ్యపాలన కావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండగా ఆ శృతకీర్తిని సువీరుని పాపశేషముల చేత స్వర్గం నుండు తాను నరకమందుండి యమ యాతనలను నొందుచు ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమునకు ముందుంచినారని విచారించుకుని ధైర్యముతో యమునితో ఇట్లనియే: సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపమును చేయని నాకు ఈ నరకమెందుకు వచ్చినది? అయ్యో ఋషీశ్వరులారా, చెప్పిన ధర్మములన్నీ వృధాగా పోయినవే. ఇది కాక స్వర్గమందున్న నాకు నరకమును పడుట ఎందుకు కలిగినది? శృతకీర్తి ఇట్లు చెప్పిన మాటలు విని యముడు పలికెను: శృతకీర్తి, నీవన్న మాట సత్యమే కాని నీ వంశస్థుడు సువీరుడను వాడు ఒకడు దురాచారుడువై కన్యాద్రవ్యము చేత జీవించుచున్నాడు. కన్యాద్రవ్యం చేత జీవించుచున్నవాడు ఆ పాపము చేత వాని పితరులని మీరు స్వర్గములైనను నరకమందున్నారు. తరువాత భూమి యందు దుష్టయోనులై జన్మించెదరు. శృతకీర్తి వినుము. సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికి ఇంకనూ వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదం వలన ఈ దేహముతో అచటికి పోయి అచటనున్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానము పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరునికిచ్చి వాడు లోకాధిపతియగును. శాస్త్ర ప్రకారం కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానము చేయుటకు కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన ఎడల ధనదాత అయును, లోకాధిపతియగును. కన్యలు లేనివాడు 2 పాడియాలు ఆవులనిచ్చి కన్యకను దీన్ని కొని వరునికిచ్చి వివాహము చేసిన ఎడల కన్యాదాన ఫలము పొందుదురు. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సంతోషింతురు. శృతకీర్తి యముని మాట విని అట్లేనని యమునకు వందనమాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్ల పక్ష మందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తంగా కన్యాదానము చేసెను. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాస విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా నుండును. తరువాత శృతకీర్తి 10 మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతముగా స్వర్గముకు చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు విగత పాపుడగును. ఇందుకు సందేహము లేదు. కన్యామూలము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయము చేసిన వారు వారి పుణ్యమునకు అంతము లేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతం ఆచరించువారు హరి సాయుధ్యము పొందును. ఇది నిజము, నా మాట నమ్ముము. ఈ ప్రకారము కార్తీక వ్రతం ఆచరించిన వారు రౌరవ నరకమును పొందుదురు. కార్తీక పురాణం 13వ అధ్యాయం సంపూర్ణం. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ.